నమస్కారం గురుగారు.
నమస్కారం, చెప్పండి
గురుగారు. కొంతమంది ఊళ్ళో కొంతమంది ఉంటారండి, అంటే ఊర్లో జరగబోయే విషయాలు కూడా ముందుగానే చెప్తూ ఉంటారు, అంటే భవిష్యవాణి లాగా. నిజంగా ఒక మనిషికి అంత శక్తి ఉంటుందంటారా?
కొంతమంది పూనుతారు, దేవత పూనింది శరీరంలో అని, కొంతమంది దేవతల శరీరం మీదకి వచ్చి మాట్లాడారు అని, లేదా కొంతమంది భవిష్యత్తు కార్యకలాపాలు చెప్పడం, అంటే వచ్చే నెల ఈ విధంగా జరుగుతూ ఉందని, రెండో నెల ఈ విధంగా పోతుంది అని చెప్తూ ఉంటారు. దీన్ని ఏమంటారంటే సహజంగా పంచాంగం అంటారు. యాక్చువల్లీ పంచాంగం అంటే మన దగ్గర ఉగాది సమయంలో ఓపెన్ చేస్తాం, అంటే మనకైతే కొత్త సంవత్సరం అదే కదా. ఆ పంచాంగంలో లేనిది ఏ పురోహితుడు చెప్పినా నమ్మకూడదు, బాగా గుర్తుపెట్టుకోండి. మన పంచాంగం ఏంటంటే అమ్మ, 60 సంవత్సరాల పంచాంగం ఏ ఎంత రౌండ్ the clock తిరిగినా ఈ 60 సంవత్సరాల్లో జరిగిన పరిణామాలు, ఇప్పుడు ఉదాహరణకి ఇది 60వ సంవత్సరం అనుకుందాం, మన ఇద్దరం మాట్లాడుతున్నాం, మన ఇద్దరికి 120 సంవత్సరాలు వచ్చాయనుకుందాం. ఇప్పుడు మనం 60 ఇయర్స్లో ఉన్నాం. ఈ ఇయర్లో జరిగింది నెక్స్ట్ 60 ఇయర్స్ తర్వాత కూడా అదే జరుగుతుంది. కానీ ప్రకృతికి సంబంధించిన వైపరీత్యాల్లో మార్పులు ఉంటాయే కానీ ఓ పెద్ద ఎత్తున మార్పులు చేర్పులు జరగవు. అంత పవర్ మన అంత శక్తియుతంగా రాసిన పంచాంగం మనది. ఇప్పుడు రాసింది కాదు కదమ్మా, అది కొన్ని యుగాల కింద దేవాది దేవతలు నిర్ణయించిన గడియలు ఇవన్నీ. ఇప్పుడు యుగం ఇది ఎన్నో యుగం అని గతంలో మీరు మనం ప్రశ్నల్లో మాట్లాడినప్పుడు 27వ యుగం అయిపోయి 28వ యుగంలో ఉన్నాము అన్నాను. అంటే ఇక్కడ పర్టికులర్గా ఏమర్థమైందంటే అమ్మ, మనకి we are in 28th కలియుగం, 28వ కలియుగం ఇది.
20.
ఈ కలియుగం ఒకటే కాదు, మనుషులంతా చనిపోతారు, ఎక్కడికి వెళ్ళిపోతారో తెలియదు, ఇక మనుషులే పుట్టరు అని చెప్పి మనం కొంతమంది సాడ్గా ఫీల్ అవుతుంటారు కదా. వారందరికీ మనందరికీ తెలియాల్సింది ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ 29వ కలియుగంలో కూడా మనందరం ఉంటాం. కాకపోతే సర్టెన్ డిస్కషన్స్ అవుతాయి, సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, తర్వాత మళ్ళీ కలియుగం. అంటే మళ్ళీ ఇంకా మనకి సుమారు ఇంకొక 20,000 సంవత్సరాలు పడుతుంది మళ్ళీ మనము ఇదే దాత్రి ఛానల్కి రావాలి అంటే. 20,000 ఇయర్స్ ఆఫ్టర్ మళ్ళీ డిస్కషన్, అంటే అప్పుడు మళ్ళీ మానవులు పుట్టి వారి యొక్క ప్రక్రియ, జీవక్రియ, తర్వాత రాబోయే విష వివరణలన్నీ సేమ్ ఇప్పుడు ఈ జనరేషన్స్ ఎలా జరిగాయి అది జరగడం.
అదే విధంగా.
మీరన్న ప్రణాళిక ఏంటంటమ్మా, భవిష్యత్తులో కొన్ని హఠాత్తుగా జరిగే పరిణామాలు చెప్పడం భవిష్యవాణి అంటున్నారు ఇప్పుడు. అది ప్రకృతికి సంబంధించిందా, మానవులు చేసుకున్న తప్పిదాల? మానవులు చేసుకున్న తప్పిదాలతోనే ప్రకృతి ఈ రోజుల్లో బాగా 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 స్పందిస్తుంది. ఒక్క మాట మీరు స్పష్టంగా అందరం మనసు మీద చేతి పెట్టుకొని ఆలోచిస్తే ప్రకృతిని ఎంత డిస్టర్బ్ చేసాం మనం.
అవునండి.
ఒకటి పొల్యూటెడ్గా చెట్లు నరకడాలు, మళ్ళీ పెద్ద పెద్ద పిల్లరింగ్స్ వేయడాలు, రోడ్లు హెవీగా తవ్వేయడాలు, చెరువులన్నీ మూసేయడాలు. ఇప్పుడు కొన్ని కొన్ని చెరువులు ఇప్పుడు ఓపెన్ చేసుకొస్తున్నారు. ఇవన్నీ మనం ప్రకృతి అంటే భూమికి డిస్టర్బెన్స్ చేస్తున్నట్టే కదా తల్లి.
అవును.
ఇంకొక విషయం, ఒక శరీరానికి ఇబ్బంది ఎక్కువ చేస్తున్నాం ఈడ. మన సొంత పైశాచికత్వానికి, మద్యానికి, డబ్బులకి ఇలా కొన్ని ఉన్నాయి. ఒక స్త్రీ శరీరాన్ని మనం పట్టించుకోవట్లేదు ఇక్కడ, మీరు బాగా గమనించండి. కామానికి అని చెప్పి ఒక స్త్రీని రోడ్డుకు లాగుతున్నాం ఇక్కడ. పవిత్రమా అపవిత్రమా అని అపవిత్రంలో అమ్మాయిని చంపేస్తున్నాం.
అపవిత్రం.
తెలిసి తెలివి ఉండి చదువుకొని ఎడ్యుకేటెడ్ అయ్యి అన్ని అన్ని మెడల్స్ వేసుకొని బిఎండబ్ల్యూ, బెంజ్ కార్లు, తల్లిదండ్రులు సంపాదించిన అప్పడమైన ఆస్తి తిని ఒళ్ళు బలిసి అమ్మాయిని తీసుకెళ్ళి ఆనందపడుతున్నావు. ఇంత తెలివిగా చేస్తున్నావు నువ్వు ఇక్కడ పని అంటే నీకు మైండ్ పనిచేస్తుందనే కదా మెచ్యూర్గా. ప్రకృతిని డిస్టర్బ్ చేయడం ఒక ఎత్తు అయితే, ప్రకృతి లాంటి ఆడపిల్లలని డిస్టర్బ్ చేయడం రెండో తరుణం. ఇక్కడ రెండిట్లలో డిస్టర్బ్ చేసింది ఎవరమ్మా? మనుషులే కదా.
మనిషి.
మరి ప్రకృతి ఏ విధంగా ఉండబోతుంది అని చెప్పడానికి ఆ మనిషికి శక్తి ఉందంటారా మీరు? నీవే దాష్టికమైన స్థితులు చేస్తూ, నీవే నీ సొంత లాభాలకి ఎన్నో విధాలుగా ఎందరినో ఇబ్బంది పెడుతూ ఉంటే ప్రకృతి మీద నిందలు వేయడమా? మాట ఆలోచించండి.
ఇలా.
వాయనాడులో చాలామంది చనిపోయారమ్మా.
అవునండి.
ప్రభుత్వ హెచ్చరిక ఏమిచ్చిందంటే వాయనాడులో అక్కడ బిల్డింగ్లు కట్టకూడదు, కొండ ప్రాంతము, ఎత్తైన ప్రాంతము అని చెప్పింది కదా తల్లి. అప్పుడు నేను కూడా వచ్చి చెప్పా ఇక్కడ. చెప్పిన తర్వాత ఎవడు తోమన్నాడు అన్న డిస్కషన్ ఎవరు మాట్లాడలేరు అక్కడ. చాలామంది చనిపోయారు కదా. తిరుపతి లడ్డు దేవుడు కలిపాడు అమ్మ.
లేదు.
వారాహమూర్తి వచ్చేసి ఆ పంది కలిపిందా? మనిషి లాభానికి కలిపాడు. ఇక్కడ మనిషిది తప్పు కదా. కలకత్తా మమిత ఆ అమ్మ పైన తెలివిగా రేప్ చేశారు. ఈమె పిలిచిందా అందరు రండి నా దగ్గరికి, ఈవిడని చేశారు. భవిష్య ఈయన భవిత అనే అమ్మాయి 6 సంవత్సరాలు 5 సంవత్సరాలు బౌరంపేటలో ఉంటే అదే వీధిలో ఉన్న ఒక ఊర కుక్క ఆ అమ్మాయిని చంపేదాకా స్థితిగతులు తీసుకొచ్చాడు. తెలివితో పోయింది కదా. పిచ్చివాడు మైండ్ బాగాలేదని కొన్ని హెచ్చరికలు ఇచ్చారు. పిచ్చివాడు ఊరకుక్క మీదకి పోవాలి, లేకపోతే ఆ బుర్రలో పోలే ఆ పంది దగ్గరికి వెళ్ళాలి, కానీ డైరెక్ట్గా స్త్రీ దగ్గరికి ఎలా రాగలడు అంటే ఆయన దగ్గర మైండ్ ఉన్నట్టేగా, అంటే మైండ్ పనిచేస్తుందని అర్థం కదా.
అవును.
ఇవన్నీ తెలివిగా కొంచెం అంతటి వైల్డ్ డిస్కషన్ చేయకూడదని న్యాయం పరంగా హక్కులు అంటే అంశాలు అనుకోవాలి, హక్కులు కూడా కాదు. ఇలాంటి విషయాల్లో ఒక భవిష్యవాణి చెప్పగలుగుతుందా ఒక దేవత? మిమ్మల్ని మీరే కుట్టుక చచ్చి ప్రకృతిని చంపి, ప్రకృతి లాంటి ఆడపిల్ల అమాయకత్వాన్ని సౌభాగ్యవతిని చంపి దేవుడి మీద భవిష్యత్తు మీద ఆశ పెట్టుకున్న మన ఈ రక్తపు మాంసపు ముద్ద ఈ శరీరం విలువైనది కాదు తల్లి. మంచిగా ఆలోచించు. నేనే ఉన్నా ఒక సాధువుని, 10 మంది మన దగ్గరకు వచ్చారనుకో, సమస్య పరిష్కారం చేస్తే దేవుడు అంటారు. అదే ఒక స్త్రీని మనము కిందికి మీదికి చూసి మాట్లాడితే ఆవిడ తీసి కావాల్సిన మర్యాద చేసిపోతుంది కదా. ఆవిడ చేయగలిగింది మర్యాద అంటే నేను పట్టుబడ్డా అని అర్థం. అలా లొంగిపోయే వాళ్ళు ఎంతమంది ఉన్నారో గమనించండి. డబ్బులు ఇస్తాం కదా అని చెప్పేసి, ఆస్తి అంతస్తులు ఆశ చూపిస్తాం కదా అని చెప్పేస్తే చాలా మంది చాలా విధాలుగా తప్పుల్లోకి వెళ్ళిపోతున్నారు కదా. మరి ఆ తప్పు ఎవరికి తెలుసు? మరి అది దేవుడికి తెలుసు కదా.
తెలుసు.
మరి ఇక్కడ నీ ప్రకృతిని నీ కంట్లో నీవే చేతులు పెట్టేసి పెకిలించేసేసి ఇంకో కన్నుతో నీ కన్ను నొప్పి ఉంది అని అంటే తప్పు కదా తల్లి.
తప్పు.
మీరు అన్న విషయం ఏంటంటే ఒక భవిష్యవాణి ఎవరు చెప్పగలుగుతారంటే కేవలం ఒక దేవత మాత్రమే చెప్పగలుగుతుంది. ఆ దేవత ప్రకృతి గురించి మాత్రమే చెప్పగలుగుతుంది. వ్యవసాయం ఎలా పండుతుంది చెప్పగలదు. రోగం అంటే మహమ్మారి ఏమైనా వస్తుందా దాని గురించి చెప్పగలదు. భూకంపాలు, గాలి ద్వారా ఏదైనా విధ్వంసాల, భూమి ఇట్లా బాగా చూస్తే భూకంపం వచ్చింది చనిపోయారంటారు, అలాంటిది మనం చెప్పవచ్చా? ఇలాంటి విషయాలు మాత్రమే అమ్మ జవాబు ఇస్తుంది. అంతకు మించి పలానా ఊర్లో శివలింగం ఉంది, దాని కింద వజ్ర వైడూర్యాలు ఉన్నాయి, ఇంకో దగ్గర నాగదేవత ఉన్నాడు, నేను నాగరాణిని నేను తీసుకోవాలి అని చెప్పి ఆ గుడి కట్టడానికి నేను పుట్టానని చెప్పి పలికిన ఆ పలుకులు భవిష్యవాణి కాదు. వర్షం వస్తుంది అని చెప్పింది మానవుల కోసమే, గాలి వల్ల ప్రమాదం ఉందని చెప్పింది మానవుల కోసమే, అగ్ని వల్ల ప్రమాదం ఉందని చెప్పింది మానవుల కోసమే. ఇవన్నీ మానవులకు రిలేటెడ్ అయిన ప్రకృతి ఎవరు పుట్టించారు? ప్రకృతాంబ. ప్రకృతాంబ బిడ్డ ఎవడు? ఎవరు తల్లి ప్రకృతాంబ బిడ్డ? మీకు తెలుసు. ప్రకృతాంబ బిడ్డ shiva. ప్రకృతి ఆయన కదా. ఆయనకు సంబంధించిన పనులన్నీ మాస్టర్ పీస్ ఆయన. ఈ యొక్క మీరు అన్నట్టుగా పైశాచికత్వాలు, మద్యాలు, సంపడాలు చేయడాలు ఇవన్నీ భవిష్యత్తు కాదు. ఆయన రాసిన భవిష్యత్తు ఏంటంటే మీరు 3 పూటల స్నానాలు ఆచరించి ఒక పూట భోజనం చేయండి అని రాసింది గ్రంథాల్లో. అంటే పుణ్యం సంపాదించండి అన్నాడు ఆయన. మనము 3 పూటల భోజనం కోసం ఎంతటి దాష్టికానికైనా దిగుతున్నాం ఇక్కడ. ఇలాంటి కొన్ని ఉన్నాయి సంఘటనలు, మనం వైవిధ్యంగా మాట్లాడతామా. మీరు అన్నట్టుగా భవిష్యవాణి చెప్పుతూ వస్తున్నారు, చేస్తున్నారు అని అంటే హెచ్చరికలు చెప్పే గురువులు చాలా తక్కువ శాతంగా ఉన్నారు ఇప్పట్లో. అమ్మ నీకు యాక్సిడెంట్ అవుతుంది, అమ్మ నువ్వు ఇలా పోకూడదు, అమ్మ నీకు గండం ఉంది, అమ్మ ఫలానా పరిస్థితి ఉందని చెప్పిన గురువులు ఉన్నారు కదా. ఇది నీ వ్యక్తిగతమైనది.
ఓకే.
ఊరికి పొంచి ఉన్నది ప్రమాదాన్ని చెప్పడానికి చాలా తక్కువ శాతంగా రిజిస్టర్డ్ అవుతాయి. ఇప్పుడు గ్రామ దేవతలు ఉంటారుగా అమ్మ, ఒకప్పుడు ఒక గ్రామానికి ఒకే దేవత ఉండేది తల్లి. ఇప్పుడు ఒక గ్రామంలో ఎంతమంది దేవతలు ఉన్నారో మరి ఎంతమంది భవిష్యవాణి చెప్పాలి. ఒక వివరంగా ఆడితే ఇప్పుడు నాకు బౌరంపేటలో అమ్మ, బౌరంపేటలో భ్రమరాంబికా దేవి ఉన్నది, మల్లికార్జున. బౌరంపేటలో ఎవరున్నారు? ఓన్లీ భ్రమరాంబికా దేవి ఉన్నది. ఇప్పుడు అదే బౌరంపేటలో ఎల్లమ్మ, పోచమ్మ, నల్లపోచమ్మ తల్లి, ముత్యాలమ్మ, కనకాల, కట్టమైసమ్మ, మైసిగండి మైసమ్మ, గంగమ్మ, ఎన్ని విధాలుగా పేర్లుంటే ఈ గ్రామ దేవత ఏ గ్రామ దేవతలని కాపాడాలి.
భవిష్యవాణి ఒక వ్యక్తి చెప్తే ఊరంతా వినాల్సింది, ఊరంతా దేవతలైతే మరి ఎవరి భవిష్యవాణి వినాలి? ఈ రోజు పోచమ్మ అంటది రేపు ప్రమాదం జరుగుతుంది బిడ్డ అంటే, అక్కడ నుంచి ఎల్లమ్మ అంటది నేను చూసుకుంటా అంటది. ఇక ఏం పోచమ్మ చెప్తుంది, ఏమి ఎల్లమ్మ తల్లి చూసుకుంటుందమ్మ ఇక్కడ అంటే, ఇక అవగాహన లేని మానవ శరీరం మాట్లాడితే దేవాది దేవతలకు కూడా విలువలు పోతున్నాయి ఇక్కడ. రెండో ప్రశ్న అర్థమైందా తల్లి? భవిష్యవాణి అనేది ఉగాది పంచాంగంలో ఏదైతే రాసి ఉంటుందమ్మా అదే నిజమైన పంచాంగం. చిన్న చిన్న మార్పులు జరుగుతాయి. వ్యవసాయం దెబ్బతినడము, పశువు సంపద కొంచెం నష్టపోవడము, మత్స్యకారులు నష్టపోవడము, ఆడపిల్లల అగాత్యాలు ఇలాంటివి నష్టపోతాయి. ఇవి చిన్న చిన్నవే, కానీ వెరీ వైబ్రేట్ గా జరిగేది అనేది మాత్రం పంచాంగంలో రాసి ఉంటుంది. ఎందుకంటే ఇది 60 సంవత్సరాల పంచాంగం, యుగ యుగాలకు రాసి ఉన్నది. మీరు అడిగిన ప్రశ్న అదమ్మా.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.